కేవలం ఇరవై ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. ఎన్ఎస్ బండి ఇరవై ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అన్ని ప్రైజ్లు తక్కువ అవుతాయి అన్న. సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు.
Thank you Ayan.
కేవలం ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Twenty five thousand.
కొత్త బండి కోసం వెళ్తున్నారంటే బైక్ స్మార్ట్కి వచ్చేయండి. ట్వంటీ ఫోర్ మోడల్ బండి ఉంది మన దగ్గర బైక్ స్మార్ట్లో.
Okay,
కేవలం సింగిల్ హ్యాండ్, కేవలం థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
అవును,
సో తక్కువ డౌన్ పేమెంట్లో బండ్లు అయితే ఫైనాన్స్లో సొంతం చేసుకోవచ్చు.
ఈ పెద్ద వెహికల్స్ అన్న యూట్యూబ్తోని వస్తే పదివేలు, ఇన్స్టాతోని వస్తే పన్నెండు వేలు ఫ్లాట్ డిస్కౌంట్ అన్నీ ఉన్నాయన్న మన దగ్గర ఫుల్ ఉన్నాయి బండ్లు.
సూపర్. ఓకే,
కొత్త షోరూంలో వెళ్తే మీకు స్టాక్ తక్కువ కనిపిస్తుంది, కానీ బైక్ స్మార్ట్లో స్టాక్ ఎక్కువ కనిపిస్తుంది. Forty to fifty thousand down payment కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓ నైస్. ఇన్స్టాగ్రామ్ నుంచి వస్తే మన తరపు నుంచి ఇంకొంచెం ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా వస్తుంది.
అన్న కూడా ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు ఫాలోవర్స్, మంచిగా గ్రోత్ అవుతుంది అన్నది, దాంట్లో కూడా వెళ్ళి ఫాలో చేయండి అన్న.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో ఉంటే సబ్స్క్రైబ్ ముఖ్యం బుగ్లు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే, బండి నీట్గా ఉంది.
అవును, కేవలం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
పదహైదు ఇరవై వేలు కడితే మీకు బండి అయితే సొంతం చేసుకోవచ్చు.
Pulsar one twenty five C C ఇరవై నాలుగు మోడల్,
కానీ ఎక్కువ నేను బైక్ స్మార్ట్ వీడియోలే ఎందుకు వేస్తున్నానంటే, సో మీకు అయాన్ చాలా మంచిగా కస్టమర్ రెస్పాన్స్ ఇస్తాడు. సో నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఇస్తాడు, కస్టమర్కి కూడా అంతే నా తరపు నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తాడు. కాబట్టి నా లవ్ అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో చూసుకోండి, మీరు కూడా రండి. Bike smart Kukatpally Y junction దగ్గర, ఎగ్జాక్ట్ వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట, సిగ్నల్ దగ్గరనే. పిల్లర్ నెంబరు బోలా నై my బోల్ Eight sixty nine.
A eight sixty nine.
అంటే పదివేలు కూడా వేస్తాడు, పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్. లక్ష పైన ఉంటే మాత్రము ముప్పై, నలభై, యాభై అట్లా అయితే వస్తుంది అనమాట. మీ సిబిల్ స్కోర్ లేదా అని ఫీల్ అవుతా ఉంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికి అవకాశం అయితే ఉంది బైక్ స్మార్ట్లో. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము బైక్ స్మార్ట్కి అయితే వచ్చామన్నమాట. బైక్ స్మార్ట్లో మీకు చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో బైక్ స్మార్ట్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూద్దాం. లాస్ట్ వీడియోలో అయాన్ లేక కొంతమంది మిస్ అయినట్టున్నారు. మిస్ you ion అని చెప్పేసి కామెంట్ పెట్టండి ఎవరైనా ఫెయిల్ అయ్యింటే. సో అయాన్ అన్ని బండ్ల పోనైనా నువ్వే పెద్ద మనిషి.
పెద్ద మనిషి.
సో అయితే అన్ని బండ్ల ప్రైజ్లు అయితే అయాన్ చెప్తాడు, చూద్దాం. అండ్ స్టాక్ కూడా చాలా వరకు కొత్త బండ్లు వచ్చినాయి, మళ్ళీ వెళ్ళిపోయినాయి. సో ఇదే ప్రాబ్లం, మనం వీడియో పెడతాము, మళ్ళీ వీడియోకి వచ్చేసరికి వెళ్ళిపోతూనే ఉంటాయి. బైక్ స్మార్ట్ కూడా పెద్ద షాప్ అయిపోయింది ఇప్పుడు. సో చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉందంటే పదివేల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అయ్యా నాకు తెలుసు చేస్తాడు, మీ సిబిల్ స్కోర్ బాగుందంటే పదివేలు కూడా వేస్తాడు. పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్, లక్ష పైన ఉంటే మాత్రము ముప్పై నలభై యాభై అట్లా అయితే వస్తుంది అనమాట. మీ సిబిల్ స్కోర్ లేదని ఫీల్ అవుతా ఉంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికి అవకాశం అయితే ఉంది బైక్ స్మార్ట్లో. సో వచ్చి అయాన్ని కలవండి, మాట్లాడండి, బండి టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి, ఓకేనా? సో అయాన్ ఇచ్చేద్దాం, అన్నీ చెప్పేస్తాడు. తర్వాత వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో ఉంటే సబ్స్క్రైబ్ ముఖ్యం బుగ్లు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? So over to Ayan.
అవును. హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్కి.
మారో జీ మారో, ముజే మారో.
అరే तुम्हारा तुम्हें बोले ना सर दिखना नहीं बोल के तुम्हारा.
చలో బతా జీ.
హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్ స్మార్ట్. అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర.
Okay
Single hand six months engine వారంటీతోని quality condition vehicles ఉన్నాయి. రండి చూద్దాం.
Okay,
Hunter three fifty twenty twenty three model single hand బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలు.
అవునండి, అవును.
ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, ఫీల్ కాకండి. ఇగో
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన దగ్గర twenty twenty four model Hunter three fifty one lakh ninety five thousand అన్న.
లక్ష తొంభై ఐదు వేలు.
అవును, కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు colour variants, multi brands, multi vehicles కనిపిస్తాయి. మన దగ్గర ఎక్కువ వెహికల్స్ కూడా కనిపిస్తాయి.
Okay,
అన్ని కలర్ వేరియంట్తో కూడా దొరుకుతాయి మీకు.
super super.
Next ఉంది మన దగ్గర Hunter three fifty C C twenty twenty two model ఉంది, కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకే.
One lakh seventy five.
అవునండి,
ఓకే, ये भी प्राइस कम होता और।
అన్ని ప్రైజ్లు తక్కువ అవుతాయి అన్న. సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు.
Thank you Ayan, thank you.
అవును, Yes.
चलो जी, इसका
నెక్స్ట్ ఉంది మన దగ్గర R C two hundred C C twenty twenty two model ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand, one one lakh seventy five thousand ఉందండి ఇది.
okay ఓకే, లక్ష డెబ్బై ఐదు వేలకి అందుబాటులో ఉంది.
అవును
ఆర్సీ టూ హండ్రెడ్ బాగుంది కండిషన్ కూడా.
అవును.
సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి.
నెక్స్ట్ ఉంది మా దగ్గర ఆర్ వన్ ఫైవ్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి ఉంది, twenty twenty three model ఉంది.
okay,
కాస్ట్ వచ్చేసింది one lakh seventy five thousand.
లక్ష డెబ్బై ఐదు వేలు.
అవునండి.
ఓకే,
Next ఉంది మా దగ్గర పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ. కొత్త షోరూంలో వెళ్తే ఎట్లా మీకు కలర్ వేరియంట్ బజాజ్ బండ్లలో అన్నీ దొరుకుతాయి. Pulsar one twenty five C C, Pulsar one fifty C C అన్నీ ఉన్నాయి మన దగ్గర. బైక్ స్మార్ట్లో అన్నీ ఉన్నాయి.
ఏ బండి కావాలన్నా షోరూంలో దొరకదు
షోరూంలో దొరుకుతుంది, మన దగ్గర దొరుకుతుంది. షోరూంలో దొరుకుతుంది అన్న, దొరుకుతుంది.
అంతేనా? దొరుకుతుంది. ఓ ఓన్లీ హైదరాబాద్ కదా, దొరుకుతుంది.
అట్లా హైదరాబాద్ ఇది. ఇది Pulsar one fifty C C twenty twenty four model one lakh nineteen thousand.
లక్ష పంతొమ్మిది వేలకి.
అవును.
ఎఫ్జెడ్
నెక్స్ట్ ఎఫ్జెడ్ ఉంది మా దగ్గర ట్వంటీ ట్వంటీ వన్ మోడల్, కేవలం ఎయిటీ నైన్ థౌసండ్కే.
ఓకే ఎనభై తొమ్మిది వేలకి.
అవును, ఎఫ్జెడ్ అండి.
ఓకే. Are Pulsar
next ఉంది మా దగ్గర Pulsar one fifty C C black కలర్లో, చెప్పినట్టు కలర్ వేరియంట్తోనే ఉన్నాయి మన దగ్గర.
నయా గ్రాఫిక్స్,
కొత్త గ్రాఫిక్ అన్నట్టు ఉన్నది ఇది. Twenty twenty four model single hand బండి.
నయా డిస్ప్లే,
అవును, కొత్త డిస్ప్లే ఉంది. వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
లక్ష పంతొమ్మిది వేలు.
అవునండి,
లక్ష పంతొమ్మిది వేలకు ఉంది చూసుకోండి.
కేవలం ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ట్వంటీ ఫైవ్ థౌజండ్
అవును, ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
చూసుకోండి. ఇది
నెక్స్ట్ ఉంది మా దగ్గర Duke two hundred C C twenty twenty three model ఉంది. కేవలం పదిహేను వేలు తిరిగింది బండి. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలు.
అవునండి, లక్ష ఎనభై ఐదు వేలు.
ఓకే
నెక్స్ట్ ఉంది మా దగ్గర Duke టూ హండ్రెడ్ సీసీ, కొత్త బండి అన్నట్టు బండి ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్. కొత్త బండి కోసం వెళ్తున్నారంటే బైక్ స్మార్ట్కి వచ్చేయండి. ట్వంటీ ఫోర్ మోడల్ బండి ఉంది మన దగ్గర బైక్ స్మార్ట్లో, కేవలం వన్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌసండ్కే.
ఓకే లక్ష తొంభై ఎనిమిది.
అవునండి, forty to fifty thousand down payment కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
లక్ష తొంభై ఎనిమిది వేలు. ఓ నైస్.
అవును.
ఇంకా
నెక్స్ట్ ఉంది మా దగ్గర Pulsar one fifty C C twenty twenty three model ఉంది. కేవలం లక్ష ఐదు వేలకే అండి.
one lakh five thousand.
One lakh five thousand. కేవలం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
Nice.
Next ఉంది మా Pulsar one twenty five C C latest model ఉంది. Top top end model, digital మీటర్తోనే ఉంది మీకు. కేవలం కాస్ట్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్ అండి.
తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలకే బండి.
తొంభై ఎనిమిది వేలకి బండి నీట్గా ఉంది.
అవును, కేవలం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
పదహైదు ఇరవై వేలు కడితే మీకు బండి అయితే సొంతం చేసుకోవచ్చు.
Pulsar one twenty five C C ఇరవై నాలుగు మోడల్.
ఓ super super.
అవునండి.
ఇది
నెక్స్ట్ ఉంది మారా Pulsar one twenty five C C twenty twenty three model ఉంది. నీట్ కన్ డబల్ సీట్ ఉంది ఇది, నీట్ కండిషన్ ఉంది.
డబల్ సీట్ ఉంది,
కేవలం కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి.
ఎనభై తొమ్మిది వేలకి. ఓకే.
నెక్స్ట్ ఉంది మారా Pulsar one twenty five C C twenty twenty four model ఉంది. సింగిల్ హ్యాండ్ బండి, నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలకి.
తొంభై ఎనిమిది వేలు. నైస్.
ఇంకొకటి ఉంది మారా Pulsar one fifty C C twenty twenty four model.
और कितना पल्सर दिखाते हैं अयान?
అన్నీ ఉన్నాయన్న మన దగ్గర, ఫుల్ ఉన్నాయి బండ్లు.
सुपर। ओके,
కొత్త షోరూంలో వెళ్తే మీకు స్టాక్ తక్కువ కనిపిస్తుంది, కానీ బైక్ స్మార్ట్లో స్టాక్ ఎక్కువ కనిపిస్తుంది.
वही बोल रहा था मैं।
Twenty twenty four model one lakh nineteen thousand.
Double C double disc,
అవును, కలర్ వేరియంట్స్తోనే ఉన్నాయి. బ్లూ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, రెడ్ ఉంది మన దగ్గర, అన్నీ ఉన్నాయి,
new graphics, old graphics.
All available.
Okay
ఇది వచ్చేసింది మారా Pulsar P one fifty C C ఉంది ఇది.
okay
Neat condition, twenty twenty two model, ending బండి ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది కేవలం ఎనభై తొమ్మిది వేలకే అండి, కేవలం ఎయిటీ నైన్ థౌసండ్కి.
eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి.
అవును అవును.
సీల్ టైర్లు ఉన్నాయి రెండు కూడా, చూసుకోండి. ఇది
నెక్స్ట్ ఉంది మారా N S one twenty five C C twenty twenty three model ఉంది. కేవలం నైంటీ ఎయిట్ థౌసండ్కే అండి, తొంభై ఎనిమిది వేలకి N S one twenty five.
తొంభై ఎనిమిది వేలకి N S. Nice.
Are
next ఉంది మన దగ్గర N S one sixty C C twenty twenty four model, neat condition ఉంది. కలర్ వేరియంట్స్తోని ఉన్నాయి మన దగ్గర ఎన్ఎస్ బండ్లు కూడా.
okay,
ఇది వచ్చేసింది twenty four model, one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలకి.
అవునండి.
Are
next ఉంది N S two hundred C C twenty twenty one model N S two hundred బండి ఉంది, కేవలం లక్ష తొమ్మిది వేలకి.
one lakh nine thousand.
అవును, కేవలం ఇరవై ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. ఎన్ఎస్ బండి ఇరవై ఇరవై ఐదు వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, Neat condition.
Super super. Okay,
Next ఉంది మారా N S one sixty C C twenty twenty two model ఉంది, కేవలం వన్ ల్యాక్ నైన్ థౌజండ్కే, లక్ష తొమ్మిది వేలకి.
లక్ష తొమ్మిది వేలు, లక్ష తొమ్మిది వేలకి అందుబాటులో చూసుకోండి.
అవును,
ఆర్
చెప్పిన. ఇది ఉంది మన దగ్గర Apache R T R one sixty C C ఉంది, ఫోర్ వి ఉంది. ఇది నీట్ కండిషన్.
okay,
cost వచ్చేసింది కేవలం లక్ష తొమ్మిది వేలకే.
one lakh nine థౌజండ్కే.
అవునండి, స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
సో చూసుకోవచ్చు మీకు. Super super, nice.
అవును. Next ఉంది మారా Pulsar two twenty F twenty twenty four model, neat condition, brand new బండి అన్నట్టు బండి ఉంది. కేవలం ఫార్టీన్ థౌసండ్ చేంజ్ తిరిగింది బండి, నియర్లీ ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది బండి.
Okay,
single hand, కేవలం థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. కాస్ట్ వచ్చేసింది one lakh forty nine thousand.
లక్ష నలభై తొమ్మిది వేలకి అందుబాటులో చూసుకోవచ్చు.
అవునండి,
సేమ్ లైక్ బ్రాండ్ న్యూ లాగా ఉంది కండిషన్ అయితే.
అవును.
और అయాన్ తీన్ are one five MA తీన్ తీనే గాడి
और देखो are one five M तीन तीन गाड़ियाँ हैं बाइक स्मार्ट में, twenty twenty four model, neat condition బండి, కేవలం లక్ష ninety one lakh ninety five thousand.
One lakh ninety five, లక్ష తొంభై ఐదు వేలకి మీకు రెండు లక్షల యాభై వేల బండి అయితే అందుబాటులో ఉంది.
అవునండి, అవును, ఆర్ వన్ ఫైవ్. అవును. నెక్స్ట్ ఉంది మారా twenty twenty four model, cost వచ్చేసి same one lakh ninety five thousand.
One lakh ninety five, లక్ష తొంభై ఐదు వేలకి అందుబాటులో చూసుకోవచ్చు.
అవునండి, లక్ష తొంభై ఐదు వేలకి.
సో రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకొని మాట్లాడుకోండి, తీసుకోండి.
అవును
బండ్లు అయితే ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
అవును.
సో తక్కువ డౌన్ పేమెంట్లో బండ్లు అయితే ఫైనాన్స్లో సొంతం చేసుకోవచ్చు.
ఈ పెద్ద వెహికల్స్ అన్న యూట్యూబ్తోని వస్తే పదివేలు, ఇన్స్టాతోని వస్తే పన్నెండు వేలు, ఫ్లాట్ డిస్కౌంట్.
Super super.
అవునండి.
సో చూసుకోండి, ఇది మెన్షన్ చేయలేదు. ఇన్స్టాగ్రామ్ నుంచి వస్తే మన తరపు నుంచి ఇంకొంచెం ఇంకొక రెండు వేలు ఎక్స్ట్రా వస్తుంది.
అన్న కూడా ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు ఫాలోవర్స్, మంచిగా గ్రోత్ అవుతుంది అన్నది, దాంట్లో కూడా వెళ్ళి ఫాలో చేయండి అన్నకి.
సో అదనమాట, ఓకేనా. మన తరపు నుంచి వస్తే మంచిగా అయాన్ అయితే, అందుకనే ఎక్కువ నేను బైక్ స్మార్ట్ వీడియోలే ఎందుకు వేస్తున్నాను అంటే, సో మీకు అయాన్ చాలా మంచిగా కస్టమర్ రెస్పాన్స్ ఇస్తాడు. సో నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఇస్తాడు, కస్టమర్కి కూడా అంతే నా తరపు నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తాడు. కాబట్టి నా లవ్ అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో చూసుకోండి, మీరు కూడా రండి. Bike smart Kukatpally Y junction దగ్గర, ఎగ్జాక్ట్ వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట, సిగ్నల్ దగ్గరనే. పిల్లర్ నెంబరు ఆ బోలా నై my బోల్ eight sixty nine pillar number అనమాట.
A eight sixty nine. అవును
మీకు Hyderabad pillar number A eight sixty nine అని కొట్టినారంటే మీకు డైరెక్ట్ లొకేషన్ వస్తుంది, ఏడు నుంచి కొట్టినా కూడా. సో షాప్కి వచ్చేయచ్చు, మెయిన్ రోడ్డుకే ఉంటుంది అనమాట షాప్.
అవును.
ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా. సో రైడర్ రవిప్రకాష్ ఛానల్లో కూడా వీడియోస్ వస్తున్నాయి, అక్కడ కూడా ఆదరించండి, మీ లవ్ సపోర్ట్ చూపించండి. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా మీకు అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తున్నాయి.
మన ఛానల్ తరపు నుంచి యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా మీకు డిస్కౌంట్ అయితే పక్కా ఉంటుంది. ఏ షాప్లో షాప్లోకి వెళ్ళినా కూడా మీరు ఖాళీ యూజ్ చేయాల్సింది ఏంటంటే hashtag to Ravi Prakash lifestyle, hashtag Ravi Prakash అదనమాట. ఓకేనా? సో ఇది గైస్, సో సేఫ్గా ఉండండి, be happy. Okay, see you again, bye bye, thank you.
हम्म तुम्हारा गुड्डू नहीं पता।
बात करो जी अयान.
Hello hello.
hello Ayan की बात है, एक दो तीन.
<laughs> हाँ, चार पाँच छः।
గుప్పు మంది గుండెలోనా.